అకాల వర్షంతో నష్టపోతున్న రైతులను ఆదుకోవాలని బీఎస్పీ పార్టీ డిమాండ్ చేసింది. అకాల వర్షాలతో నష్టపోతున్న వరి, మొక్కజొన్న, మామిడి రైతులను ఆదుకోవాలని బీఎస్పీ పార్టీ డిమాండ్ చేసింది. తడిసిన వరి ధాన్యాన్ని కూడా తేమతో సంబంధం లేకుండా కొని ప్రభుత్వ మద్దతు ధర ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. అకాల వర్షాలతో ఆరుగాలం కష్టపడినటువంటి రైతులు ఎంతగానో నష్టపోతున్నారని, వారిని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని ఈ సందర్భంగా పేర్కొన్నారు.
బిజినపల్లి మండలం లట్టుపల్లి గ్రామంలో ఉన్న ఐకేపీ కొనుగోలు సెంటర్ను బహుజన్ సమాజ్ పార్టీ నాయకులుగా మేము సందర్శించడం జరిగింది. నిన్న కురిచిన అకాల వర్షాలకు, ఈదురు గాలులకు, వడగండ్ల వానకు మొత్తం రైతుల ధాన్యం అంతా కొట్టుకుపోయిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. 4 రోజులుగా ఇక్కడ ఐకేపీ సెంటర్ ప్రారంభమైంది. ఈ సెంటర్లో 150 మంది రైతులు వాళ్ళ ధాన్యాన్ని ఆరబెట్టుకొని తేమ శాతం వచ్చిన తర్వాత అమ్మాలనే దాంట్లో ఉన్నారు. కొంతమంది రైతులు ధాన్యం ఎండినప్పటికి కూడా ఐకేపీ సెంటర్ నిర్వాహకులు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, వాళ్లకు టోకెన్లు జారీ చేసి గన్ని బ్యాగులు ఇచ్చి ధాన్యం కొంటే కొంతమంది రైతులు వాళ్ళు సేవ్ అయ్యేవాళ్ళు. కానీ ఆ పరిస్థితి జరగనందుకు నిన్న వచ్చిన వర్షానికి 150కి 150 మంది రైతుల ధాన్యం మొత్తం తడిచిపోయింది. బహుజన్ సమాజ్ పార్టీగా మేము ఏం డిమాండ్ చేస్తా ఉన్నామంటే, ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వము వ్యవసాయదారులకు, వ్యవసాయం చేసే కార్మికులకు, కర్షకులకు వ్యవసాయ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. తక్షణమే వ్యవసాయ కమిషన్ స్పందించి ఈ రాష్ట్రంలో మొక్కజొన్న రైతులను, వరి పంట రైతులను, మామిడి పండ్ల రైతులను అందరినీ కూడా ఆదుకోవాలని మేము బహుజన్ సమాజ్ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ వర్షాల వల్ల ప్రకృతి విలయతాండవం చేయడం వల్ల రైతులంతా నష్టపోతూ ఉన్నారు. ఈ రైతులను ఆదుకోవాలి. ధాన్యానికి, ఎండిన ధాన్యానికి ఎంతైతే రేటు కట్టిస్తారో తడిసిన ధాన్యానికి కూడా అంతే రేటు కట్టియాలి, తేమతోని సంబంధం లేకుండా. ఎందుకంటే రైతు ఈ దేశానికి అన్నం పెట్టేవాడు. రైతు నష్టపోతే మనమందరం కూడా నష్టపోతాం. కాబట్టి తక్షణమే ఇక్కడున్న వ్యవసాయ శాఖ అధికారులు, మండలాధికారులు కావచ్చు, జిల్లా అధికారులు కావచ్చు, స్థానిక ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ కూడా స్పందించి వాళ్ళ అధికారులను పిలిపించుకొని మాట్లాడతారా, లేకపోతే సెంటర్లను సందర్శిస్తారా, ఏం చేస్తారో కానీ రైతులకు న్యాయం చేయాలి. రైతులకు న్యాయం చేసే వరకు బీఎస్పీ పార్టీ రైతుల తరపున పోరాడుతామని తెలియజేస్తూ ఉన్నాం. తేమతో సంబంధం లేకుండా తడిసిన ధాన్యాన్ని కూడా కొనాలని బహుజన్ సమాజ్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలో అదేవిధంగా లట్టుపల్లి గ్రామానికి వచ్చినాం. ఇక్కడ రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. దాదాపుగా 4 రోజులుగా ఐకేపీ సెంటర్ను ఓపెన్ చేసి ఈ రోజు వరకు కూడా రైతులను పట్టించుకోలేని దుస్థితి నాగర్కర్నూల్ నియోజకవర్గంలో ఉంది. కాబట్టి ఈ రైతులను కొన్ని వేల సంవత్సరాల నుంచి వాళ్ళ శ్రమను, వాళ్ళ దోపిడీని చేస్తున్నారు ఈ పాలక వర్గాలు. కాబట్టి వారు ఎట్టి పరిస్థితిలో తెలంగాణ రాష్ట్రం వచ్చింది, కేసీఆర్ బాగుపడ్డాడు. అదేవిధంగా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, రేవంత్ రెడ్డి కుటుంబం బాగుపడ్డది. అదేవిధంగా నాగర్కర్నూల్ నియోజకవర్గంలో రాజేష్ రెడ్డి, కూచుకుల దామోదర్ రెడ్డి రైతులను వారికి మాత్రం ఓన్లీ పెళ్లిళ్ళకు మాత్రమే పోతున్నారు, ఫంక్షన్లకు మాత్రమే పోతున్నారు. కానీ రైతులను ఇప్పటి వరకు కూడా వాళ్ళని చూడట్లేదు. రైతులు అంటే ఈ దేశానికి వెన్నెముక. రైతుల యొక్క శ్రమ, కష్టం దాదాపుగా 2 సెకండ్లో లెక్కేసి వాళ్ళను ఎన్నో విధాలుగా ఎండకు, వానకు, ప్రకృతికి వాళ్ళు నష్టపోతున్న విషయం మీ గవర్నమెంట్కు, ఈ ప్రభుత్వాలకు తెలియట్లేదా? అదేవిధంగా దాదాపుగా వారి యొక్క శ్రమ, కష్టం ఎన్నో సంవత్సరాల కంచి నష్టపోతుంది. ఏ రోజు రైతు సుఖంగా లేడు, ఏ రోజు రైతు సుఖంగా లేడు అనే విషయాన్ని బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం. మేజర్గా వీరికి కొనుగోలు సెంటర్లు పెట్టి తక్షణమే పచ్చి పంట అయినా సరే, పచ్చిగా ఉన్నా సరే కానీ కావాలని రైతుల ద్వారానే ఈ దేశ ప్రభుత్వం నడుస్తున్నాయి. రైతులను అసలు దారుణంగా మోసం చేస్తున్నాయి ఈ ప్రభుత్వాలు. కాబట్టి మేము బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం, ఎట్టి పరిస్థితుల్లో రైతులకు న్యాయం చేసేంత వరకు రైతులకు ఈ వడ్లు దాదాపుగా ఇంత మంచి వడ్లు దాదాపు వర్షానికి ప్రకృతి నష్టం చేసినా రైతులే నష్టపోవాలి, ప్రభుత్వాలు నష్టం చేసినా రైతే నష్టపోవాలి. ఇంత దారుణమైన చర్య ఉంది కాబట్టి వెంటనే మేము డిమాండ్ చేస్తున్నాం కలెక్టర్ గారికి, అదేవిధంగా ఆర్డీఓ గారికి, వెంటనే ఈ లట్టుపల్లి గ్రామంకి సంబంధించిన 150 మంది రైతులు దాదాపుగా వారి యొక్క దుఃఖం, కష్టాలు ఎన్నో విధాలుగా ఇబ్బందిగా ఉంది.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885555.